వనరుస్థలిపురంలో ఆర్ ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నేను నాగ చైతన్య మరియు శోభితా గార్థులలో చేశాన ప్రారంభం వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేగా అన్నయ్య ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రతి నుంచి పచ్చ మంచిగా కూడా మువట్లేదు రే సొంటే లారా ఏంటి లారా రే పాపం వాణ్ణి కూడా పోంచడం అలాగే అన్నయ్య ఆ ఏంటి ఏంటి రీ మధ్య కనపడటం

సినిమా చూసి కట్ చేస్తాలే అన్నయ్య వదిలే వంటలు అత్తరు కట్టేసింది కోడి చాయింట్ చేపల పులుసు మటన్ గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటారే అవన్నీ ఏదో ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగుమరుతులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇంతలో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు వదిన మీ పిల్ల అందరికీ పండిరు వెళ్ళింది నేనే వదిరా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకోరా మా వదిన బంగారు వదిన ఇంకో ముఖ అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలీదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదిలేని పిలవాలిగా అప్పుడేగా తరద నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మ అంటారు అంటే వదిన అమ్మతో సమానమనమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా

ఓం ఓం ఇక బియ్యం కూడా ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యేకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేమరా రండి శుభ్రీగ తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబులాలప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కంటే అదే మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి ఇది నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్ట వెళ్ళమ్మా చేస్తున్న పని పద్దులు గారు మీరు మంత్రాలు చదవండి నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తేమో ఆయన గారు ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా ఆడపిల్లలో ఆలోచించబడతా తను చెప్పలేదు చెప్పరా కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులేం ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందే నేను వచ్చామాగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుడిలో వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నవరా నేను ఇవ్వడం ఎలా తెచ్చుకోండి స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికే రెండు వందల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు సొకాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమైనా ఉండే మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరై ఇవాళ డబ్బన్నా కట్టు సొక్క అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించా ఏంద్రే ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి పో నేనే ఇప్పుతా దీంతో రీతి మాకు తెల్ల జాగ్రత్త వచ్చారు చక్కలు వేసుకొని

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా పెద పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి బావ్ గారు ఇదిగోండి గొడుగు నమస్కారం పెద్దాయన ఆయన ఏం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరు దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్య ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి వెంకయ్య గారి మిల్లు లోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం చెప్పినా పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకుని నీకు ఎంత గోపి గోపీ ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు లే గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతాం ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి నీ కాలు గురించి ఆ ముఖం ముందే చెప్పొచ్చుగా ఆడి కింద తాట్యాంకెలాగా ఆ అలాగే ఇప్పుడు భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాను ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మా నూళ్ళను నన్ను అపాయింట్ చేశారు చాలా సంతోషం నా కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అమాయ దృష్టి నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములను వచ్చిందో ఎందు దేవులకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు అంటుండేవారు నాటుకుపోయింది మీరు కుంకుమ పని అడిగినప్పుడు అంటూ పెళ్లి చేసుకుపోయి ఆ పిల్లకి నా చేతంత కుంకుమించానంటే ఇక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని లోపానించేంత దుర్మార్గురాళి కాదండి చిన్నపిల్లలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదురొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషులు మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీపిచ్చు నేను నేనొక్కడే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేశావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకొచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్లే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం వంద పచ్చడి బాటిళ్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి మార్కెట్ లో మీ మంచి పేరు వచ్చింది చాలా ఆ లోపల అలాగే సార్ ఇక మీద మీ సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడిపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లూరు గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాడు బాగుంటే నాకు సంతోషమేగా ఎవడ్రా వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చినా నా కంపెనీ బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్రా మొత్తం ఉన్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకుల నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరు పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఊపిరి పిలిచి నెమ్మది కాదు ఏం లేదు మామూలు కట్టుబడితే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాసేది అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హాడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్న ఒంటి గంట గలా పెట్టి కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అదేం కాదండి మరి ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసు చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి ఈ మన రెండు ఊర్ల ఉన్న స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారణని జైప్రదం జైవస్తుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం మీద గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమన్నా ఉన్నాయా నేను మీరు డాక్టరేనా అర్థం అవును నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటాను లేండి తప్పుకోవయా అవును మీ డాక్టర్ కి ఎవరు అన్నయ్య ఉన్నాడంట కదా ఎలాంటాడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తుంది విన్నాను ఎందుకు అడుగుతున్నారు ఎందుకంటా వెంటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండికిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడిని అలా భయపడచ్చా తప్పు కదా తప్పేనండి కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా మొత్తంగా లేస్తారు అలానే కలిసి తెచ్చుకుంటాను డాక్టర్ ఎప్పుడు వస్తారు ఏంటో సరే లేదని నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ నందిని గారు వచ్చి వెళ్లారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకారానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పోతే సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదు వెళ్ళొస్తాను వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాన్ని ఇవ్వండి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగ్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్ వైఎస్ఐ వాడి తమ్ముడి వాడే వెళ్లి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు